అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఆడపిల్ల ఆత్మాభిమానం. శిరీష తలుపు తెరవగానే ఆఫీస్ నుంచి ఇంటికొస్తున్న సురేష్ తన బ్యాగు సోఫాలోకి విసిరి శిరీషను కొట్టడానికి తన మీదకు వెళ్ళాడు. వెంటనే శిరీష సురేష్ కాలర్ పట్టుకొని లాగిపెట్టి చంప మీద కొట్టింది. వెంటనే విజయలక్ష్మి గారు గబగబా బయటకొచ్చి, నా కొడుకు మీద చెయ్యెత్తడానికి నీకెంత ధైర్యం? నీ కళ్ళు బాగా నెత్తికెక్కినట్టున్నాయి. మీ బికారీ తల్లిదండ్రులు నీకు ఇదే నేర్పించారా? నెల రోజులు కూడా కాలేదు పెళ్ళయ్యి, నువ్వు అప్పుడే అత్తగారింట్లో రంగులు చూపించడం మొదలు పెట్టావా? నీ పనికిరాని తల్లిదండ్రులకి అల్లుడికి పది పైసలు పెట్టే దిక్కు లేదు, కానీ కూతుర్ని అల్లుడి మీదకి బాగానే ఉసుగొలుపుతున్నారు అంటూ విజయలక్ష్మి గారు శిరీష జుట్టు పట్టుకున్నారు. శిరీష అత్తగారిని లాగిపెట్టి కొట్టగానే ఆ దెబ్బతో విజయలక్ష్మి గారు సోఫాలో పడ్డారు. అత్తయ్య గారు జాగ్రత్త, మీరు మళ్ళీ నా తల్లిదండ్రుల్ని నిందించడానికి ప్రయత్నించినా లేదా నన్ను తాకడానికి ప్రయత్నించినా మీకు మర్యాదగా ఉండదు. నా తల్లిదండ్రులు నాకు నేర్పించిన విలువల వల్ల మాత్రమే నేను ఇప్పటి వరకు మీ మితిమీరిన ప్రవర్తనని సహిస్తూ వచ్చాను. లేకపోతే మొదటి రోజు నుంచే మీ ప్రవర్తనకి తగిన బుద్ధి చెబుతూ వస్తూ ఉండేదాన్ని. మీకు తెలియదేమో, నేను కరాటీలో ఛాంపియన్ని. మొదటి రోజు నుంచి నేను మీ ప్రతి చెంపదెబ్బల ఖాతాకి వడ్డీతో సహా తిరిగిచ్చేదాన్ని. కానీ నా తల్లిదండ్రులు నాకు అలా చేయడం నేర్పించలేదు. నా తల్లి నాతో మీ సంబంధాలని ఎప్పుడూ గౌరవించమని, అత్తగారికి భర్తకి గౌరవం ఇవ్వమని, కానీ నీ ఆత్మగౌరవం గనక దెబ్బతింటే మాత్రం అప్పుడు నువ్వు ఏది సహించాల్సిన పని లేదు. నీ తప్పు లేకుండా నిన్ను నిందించినా, నిన్ను దోషిని చేసినా నువ్వు మౌనంగా భరించాల్సిన పని లేదు. నువ్వు వాళ్ళపై ఎదురు తిరిగి నీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకో అని చెప్పింది. ఇన్ని రోజులు మన బంధాలకు విలువిచ్చి నేను మీ చేష్టలని మాటలని అన్నింటినీ భరించాను. కానీ ఇంక పైన పరిస్థితులు నా చేయి దాటిపోయాయి. ఇకపై మీ దుర్మార్గాలు నేను సహించలేను. నేను పేద కుటుంబానికి చెందిన అమ్మాయినని మీరు నాతో ఎలా ప్రవర్తించినా సహిస్తానని మీరు అనుకుంటున్నారేమో. ఆడపిల్లలు తల్లిదండ్రుల ఇంటి గౌరవం కోసం అత్తామామల దౌర్జన్యాలను సహించే కాలం పోయింది. ఈ రోజుల్లో ప్రతి కోడలు తన హక్కుల కోసం పోరాడగలదు మరియు తన అత్తామామలపై కూడా సమయాన్ని బట్టి ప్రతీకారం తీర్చుకోగలదు. అత్తయ్య గారు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. ఊసరవల్లిలాగా రంగులు మార్చారు. నేను మీ ప్రతి ప్రవర్తనకి ఈ రోజు ఖచ్చితంగా బదులు తీర్చుకుంటాను అనగానే అలాంటి కోడలు ఉగ్రరూపాన్ని చూసిన తల్లి కొడుకుల కాళ్ల కింద నుంచి నేల జారిపోయింది. ఎప్పుడూ మౌనంగా ఉండే ప్రతిదీ సహించే కోడలు ఈ రూపాన్ని చూస్తానని విజయలక్ష్మి గారు ఎప్పుడూ ఊహించలేదు. కాసేపటి తర్వాత ఏం జరగబోతుందో ఆలోచించుకుంటూ సురేష్ ఇంకా విజయలక్ష్మి గారు ఆందోళన చెందారు.
కొడుకుకి పెళ్లి చేస్తే కొడుకు మీద పట్టు సడలిపోతుందేమోనని, కొడుకు కోడలి ఆధీనంలోకి వెళ్ళిపోతాడేమోనని భయపడుతూ ముప్పై ఏళ్ళు వచ్చే వరకు సురేష్కి పెళ్లి చేయకుండా వచ్చిన అన్ని సంబంధాల్ని ఏదో ఒక వంక చెప్పి వెనక్కి పంపించేస్తున్నారు విజయలక్ష్మి గారు. ఆ రోజు సురేష్ శిరీషని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని విజయలక్ష్మి గారితో చెప్పినప్పుడు విజయలక్ష్మి గారు కూడా శిరీష పేదింటి అమ్మాయని, పెళ్ళయ్యాక తన చెప్పు చేతల్లో పెట్టుకోవటం ఈజీ అని ఆ పెళ్లి సంబంధానికి ఒప్పుకున్నారు. అప్పుడు విజయలక్ష్మి గారు తన కొడుకు సురేష్తో, బాబు సురేష్, పెళ్ళయ్యాక నువ్వు నీ భార్యతో హైదరాబాద్లో ఉంటావు, నీ తల్లిని ఇక్కడే ఈ చిన్న ఊర్లో ఈ ఇంట్లో వదిలేద్దామనే నువ్వు అనుకుంటున్నావా? నీకు చదువు చెప్పించి ఇంత గొప్పవాణ్ణి చేసింది నీకు పెళ్లి చేసి నిన్ను దూరం చేసుకోవడానికేనా అంటూ బాధ నటిస్తూ కన్నీళ్లతో అడిగారు. అప్పుడు సురేష్, అమ్మా నువ్వు మాతో రావాలనుకుంటే నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. అయితే ఒక్క విషయం, హైదరాబాదులో మీ కోడలు శిరీష కూడా ఉద్యోగం చేస్తుంది. తను రోజు చీరలు కట్టుకోవాలంటే కష్టమే. తను పంజాబీ డ్రెస్సులు వేసుకుంటుంది. తన ఇష్ట ప్రకారం బట్టలు వేసుకునే స్వేచ్ఛ తనకు ఉండాలి కదా. శిరీష నాకంటే ఎక్కువ చదువుకుందని నీకు తెలుసు కదా. అయినా సరే ఆమె దేనికి గర్వపడదు. ఆమె కూడా ఉద్యోగం చేస్తుంది. అయినా సరే చాలా సాదా సీదాగా ఉంటుంది. తను నీకు కూడా నచ్చుతుంది అని చెప్పాడు. కానీ విజయలక్ష్మి గారికి శిరీష అంటే అంతగా ఇష్టం లేదు. ఎందుకంటే విజయలక్ష్మి గారు తన కొడుకు పెళ్లి కోసం చాలా కలలు కన్నారు, చాలా కట్నం ఇచ్చే సంబంధం చెయ్యాలని. కానీ వచ్చిన అమ్మాయి అణిగి మణిగి తన చెప్పు చేతల్లో ఉండాలని ఎన్నో సంబంధాలు చూశారు. కానీ అవి ఏవీ కుదరలేదు. ఇప్పుడు అతి కష్టం మీద ఈ సంబంధం కుదిరింది. ఇద్దరికీ ఒకరికొకరు నచ్చారు. ఇక తప్పక సురేష్కి శిరీషకి పెళ్లి జరిపించాల్సి వచ్చింది. పెళ్లి తర్వాత విజయలక్ష్మి గారు కూడా కొడుకు కోడలతో కలిసి జీవించడానికి హైదరాబాద్ వెళ్లారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కొత్త జంట కావడంతో జర్నీలో కూడా చాలా సరదాగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఉన్నారు. సురేష్ స్వభావం శిరీషకి చాలా నచ్చింది. ఊరు నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు సురేష్ శిరీష గురించి చాలా కేర్ తీసుకున్నాడు. తనకి ప్రయాణిస్తున్న విసుగు, అలసట తెలియకుండా ఉండడం కోసం కబుర్లు చెబుతూనే ఉన్నాడు. ఇదంతా చూస్తుంటే విజయలక్ష్మి గారికి కడుపు మంటగా అనిపించింది. తర్వాత రోజు ఉదయానికల్లా అందరూ హైదరాబాద్ చేరుకున్నారు. ఆ రోజంతా ఇల్లు సర్దుకోవడంతోనే సరిపోయింది. అందరూ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినేసి నిద్రకు ఉపక్రమించారు. మరుసటి రోజు ఉదయం శిరీష ఆరు గంటలకు నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసింది. దేవుడి గుడి కూడా శుభ్రం చేసేసి స్నానం చేసి పూజ చేసింది. శిరీషకి ఇంకో వారం రోజులు సెలవులున్నాయి. కొద్దిసేపటికి విజయలక్ష్మి గారు నిద్రలేచి వంటగదిలోకి వెళ్ళి టిఫిన్స్ సిద్ధం చేయడం మొదలుపెట్టారు. శిరీష వెళ్ళి అత్తగారి పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకుంది. కానీ ఆమె ఏమీ మాట్లాడకుండా కొడుకు కోసం టిఫిన్ సిద్ధం చేస్తూనే ఉంది. అప్పుడు శిరీష, అత్తయ్య గారు, నేనున్నాను కదా, మీరు వంటగదిలో ఎందుకు పనిచేస్తున్నారు? నేను చేసేదాన్ని కదా. సరే, మీకేం చేయాలనిపిస్తే అదే చెయ్యండి. ఏదైనా పనుంటే నాకు చెప్పండి, నేను సహాయం చేస్తాను అనగానే విజయలక్ష్మి గారు చాలా పదునైన స్వరంతో, సరే, మీ అమ్మ నీకు ఏం నేర్పిందో ముందు ముందు చూద్దాం. ఈ రోజుకి నా కొడుకుని నా చేతి వంటే తిననివ్వు అన్నారు. విజయలక్ష్మి గారి నుంచి అలాంటి మాటలు విన్న శిరీష ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె తన ఇంట్లో ఎప్పుడూ అలాంటి మాటను విననే వినలేదు. టీవీ సీరియల్లో అత్తగారిని ముఖాముఖిగా చూస్తున్నట్టుగా ఆమె భావించింది. శిరీష ఆమె తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు. ఒక కోడలు అత్తగారితో ఎలా ప్రవర్తించాలి, ఒక అత్తగారు కోడలతో ఎలా ప్రవర్తిస్తుంది అనే విషయాలు తనకి బొత్తిగా తెలియవు. కానీ శిరీష మాత్రం అత్తగారిని తల్లిలాగానే చూసుకోవాలనుకుంది. ఇక శిరీష అత్తగారికి ఎదురు సమాధానం ఏమీ చెప్పకుండా కూరగాయలు కోయడం ప్రారంభించింది. వెంటనే విజయలక్ష్మి గారు తన చేతిలోని కత్తిని లాక్కొని, మీ అమ్మ నీకు కూరగాయలు ఎలా కొయ్యాలో కూడా నేర్పించలేదా? నీకేమీ తెలియదు. నా కొడుక్కి నీలో ఏం నచ్చిందో కూడా నాకు అర్థం కావడం లేదు. ఎన్ని కలలు కన్నానో కోడలు కోసం, నీలాంటి కోడలు దొరికింది నాకు అనగానే ఇదంతా విన్న శిరీష కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మౌనంగా తన గదిలోకి వెళ్ళి సురేష్తో అంతా చెప్పింది. అప్పుడు సురేష్, నీకు తెలుసా, మన పెళ్లి భారం మొత్తం మా అమ్మ తన భుజాల మీదే వేసుకొని చేసింది. ఆమె అలసిపోయి ఉండుండొచ్చు. నిన్నే కదా మనం జర్నీ కూడా చేసొచ్చాం. ప్రయాణం వల్ల తనకి అలసటగా చిరాగ్గా కూడా ఉండుండొచ్చు. నువ్వు మా అమ్మ మాటలు మనసుకు తీసుకోవద్దు. నీకు ఇంకో వారం రోజులు సెలవులున్నాయన్నావు కదా, మా అమ్మతో మంచిగా సంబంధం ఏర్పరచుకోవడానికి ప్రయత్నించు. అన్నీ మెల్లమెల్లగా అవే సర్దుకుపోతాయి అని చెప్పి ఆఫీస్కు వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు సురేష్. ఒక గంట తర్వాత విజయలక్ష్మి గారు సురేష్ని పిలిచి తన కొడుకుకి ప్రేమగా టిఫిన్ పెట్టారు. అతని లంచ్ బాక్స్ కూడా రెడీ చేసి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొడుక్కిచ్చారు. సురేష్ కూడా తన తల్లి పాదాలు తాకి తనకి వీడ్కోలు చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కానీ శిరీష వైపు ఒక్కసారి కూడా చూడలేదు. దీని గురించి శిరీష చాలా బాధపడింది. ఆమె గదిలోకి వెళ్ళి నిశ్శబ్దంగా బాధగా చాలాసేపు కూర్చుంది. ఇక విజయలక్ష్మి గారు తన కొడుకుకు పెట్టగా మిగిలిన టిఫిన్ ప్లేట్లో పెట్టుకుని తన గదిలోకి వెళ్ళిపోయారు. కాసేపటి తర్వాత బయటకొచ్చిన శిరీష అత్తగారు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోవడం చూసి ఆశ్చర్యపోయింది. అత్తయ్య గారు టిఫిన్ చేయడానికి ఎందుకు రాలేదు? నన్ను కూడా టిఫిన్ చేయమని ఎందుకు అడగలేదు? అయినా సరే పర్లేదులే, నేనే అడుగుతాను అనుకుని కిచెన్లోకి వెళ్ళి చూస్తే ఆమెకు తినడానికి ఏమీ కనిపించలేదు. అత్తగారి కోసం ఏమైనా టిఫిన్ చేసి ఇద్దరం కలిసి కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంది శిరీష. అత్తగారి గది బయటకు వెళ్ళి తలుపులు కొట్టడం ప్రారంభించింది. ఆవిడ లోపల నుంచి, ఏం జరిగింది? ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు?
ఇప్పుడు తలుపెందుకు పగలగొడుతున్నావు? నా కొడుకు చాలా కష్టపడి ఈ ఇల్లు కొనుక్కున్నాడు. నువ్వేమీ మీ పుట్టింటి నుంచి కట్నం తీసుకొచ్చి ఈ ఇల్లు కొనడానికి డబ్బులేమి ఇవ్వలేదు అనగానే శిరీష, అత్తయ్య గారు నేను మీకోసం టిఫిన్ రెడీ చేస్తాను, టిఫిన్ చేసే టైం అవుతుంది కదా, బయటకు రండి అనగానే, నాకు ఇంత తొందరగా టిఫిన్ తినే అలవాటు లేదు, స్నానం చేసిన తర్వాత తింటాను, నన్ను కాసేపు విశ్రాంతి తీసుకోనివ్వు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే అత్తగారు ఒక గంట విశ్రాంతి తీసుకొని స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వస్తారేమోలే అనుకుంటూ శిరీష అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అత్తగారి కోసం ఎంతసేపు ఎదురు చూసినా విజయలక్ష్మి గారు బయటకు రాలేదు. కాసేపటికి మధ్యాహ్నం రెండు గంటలైపోయింది. శిరీష కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయి. అత్తగారు ఇప్పటి వరకు ఏమీ తినకుండా ఎలా ఉండగలరు? కానీ ఆవిడ నేను పిలిస్తేనే కస్సుమంటుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళి నేను ఏమని అడగాలి అనుకుంటూ సురేష్కి ఫోన్ చేసి, సురేష్ నాకు చాలా ఆకలిగా ఉంది, నేను అత్తయ్య గారితో కలిసి టిఫిన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆమె ఏమీ మాట్లాడడం లేదు, ఉదయం నుంచి ఆకలిగా ఉంది నాకు, నేనేం చెయ్యాలి? మీరైనా అత్తగారికి ఫోన్ చేసి కాస్త బయటకు రమ్మని ఏదైనా తినమని చెప్పండి అనగానే వెంటనే సురేష్, ఉదయం నుంచి మా అమ్మ ఆకలితో దాహంతో గదిలో ఉంటే నువ్వు ఇప్పటి వరకు పట్టించుకోకుండా ఇప్పుడు ఫోన్ చేసి నువ్వు నాకు చెప్తున్నావా? నువ్వే ఏదో చేసుంటావు, మా అమ్మని ఏదో ఒకటి అనుంటావు, తన మనసు కష్టపడే మాట మాట్లాడుంటావు, అందుకే ఆవిడ కోపంగా ఉండుంటుంది, అందుకే భోజనం కూడా చేయలేదేమో. ఇప్పుడు నువ్వు త్వరగా వెళ్ళి మా అమ్మను ఒప్పించు, ఎలాగైనా మా అమ్మని బ్రతిమాలి తనతో భోజనం చేయించు అని ఫోన్ పెట్టేశాడు. శిరీషకు తన తప్పేంటో అర్థం కాలేదు. నేను ఉదయం నుంచి ఆవిడతో కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు, అలాంటప్పుడు అత్తగారికి నా మీద కోపం ఎందుకు వస్తుంది? అత్తగారు తన విషయంలో ఇలా ప్రవర్తిస్తారని శిరీష అస్సలు ఊహించలేదు. ఎలాగోలాగా ధైర్యం తెచ్చుకుని మూడు గంటలకు విజయలక్ష్మి గారి దగ్గరకు వెళ్ళి ఆ గది తలుపులు తెరిచే ఉండడం చూసి లోపలికి వెళ్ళి అత్తగారి పాదాల దగ్గరే కూర్చుని, అత్తయ్య గారు మీకు ఆకలిగా లేదా? ఇలా చేస్తే మీ ఆరోగ్యం క్షీణిస్తుంది, మీకు కావాలంటే నేను మీకోసం కనీసం టీ అయినా తీసుకొస్తాను, నా వల్ల మీకు ఏదైనా ఇబ్బంది కలుగుంటే నన్ను క్షమించండి అని అడుగుతూ ఉన్నప్పుడు విజయలక్ష్మి గారు పెద్దగా అరిచి, అందుకే నేను ఉదయం నుంచి తలుపు తెరవలేదు, తలుపు తెరవగానే వచ్చేసావు ఇబ్బంది పెట్టడానికి. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను విశ్రాంతి తీసుకోనివ్వమని, నాకేమీ తినాలని లేదు. ఇదే విషయాన్ని ఉదయం నుంచి నీకు చెప్పి చెప్పి నేను విసిగిపోయాను, అయినా ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? పదే పదే నన్ను ఎందుకు వచ్చి విసిగిస్తున్నావు?
ఇప్పుడు సురేష్ ఆఫీస్ నుంచి వస్తాడు కదా, అప్పుడే నేను మాట్లాడతాను, అప్పటి వరకు నన్ను విసిగించొద్దు అనగానే శిరీష కళ్ళన్నీ కన్నీళ్లతో నిండిపోయాయి. శిరీష చాలా దయనీయమైన స్వరంతో, అత్తయ్య గారు నాకు చాలా ఆకలిగా ఉంది, నేను కూడా ఉదయం నుంచి ఏమీ తినలేదు, నేను కనీసం ఒక కప్పు టీ అయినా తాగొచ్చా అనగానే విజయలక్ష్మి గారు చాలా పదునైన స్వరంతో, నేనేమి నిన్ను టీ తాగకుండా నిషేధించలేదు, నన్ను విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ ఇష్టం వచ్చింది చేసుకో, నీ ఇష్టం వచ్చింది తిను, నీ ఇష్టం వచ్చింది తాగు, నన్ను అడగడం దేనికి అంటూ పక్కకు తిరిగి పడుకున్నారు. శిరీష ఏడుస్తూ వంటగదిలోకి వెళ్ళి తన కోసం టీ చేసుకుని రెండు బిస్కెట్లు తిని టీ తాగడం మొదలుపెట్టింది. ఆ తర్వాత అక్కడే కూర్చుని సురేష్ ఎన్నింటికొస్తాడో, ఈ విషయం ఎక్కడి దాకా వెళుతుందో అనుకుంటూ ఎదురు చూడడం మొదలుపెట్టింది. ఆకలితో నీరసంగా కడుపులో నొప్పిగా ఉంది. సాయంత్రం ఏడు గంటలకి సురేష్ ఇంటికొచ్చాడు. వచ్చి రాగానే అక్కడే కూర్చునున్న శిరీష వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకుండా తన తల్లి గదిలోకి వెళ్ళిపోయాడు. నువ్వు తిన్నావా లేదా అని కనీసం శిరీషను అడగను కూడా అడగలేదు. తన తల్లి గదిలోకి వెళ్ళి తలుపులు మూసేశాడు. ఒక గంట పాటు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో తెలీదు. అకస్మాత్తుగా సురేష్ గొంతు వినిపించింది. శిరీష ఎక్కడున్నావు, ఇలా రా అనగానే శిరీష తన గదిలోంచి పరిగెత్తుకుంటూ అత్తగారి గదిలోకి వెళ్ళింది. ఏమైంది, మీరు భోజనం చేస్తారా, నన్ను మీకోసం ఏమైనా చెయ్యమంటారా అని అడిగింది. అప్పుడు సురేష్ కోపంగా, ఉదయం నుంచి మా అమ్మని కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోకుండా ఇప్పుడు నేను రాగానే ఇలా అడుగుతున్నావా నువ్వు? ఇంతకు ముందు మా అమ్మని భోజనం గురించి ఎందుకు అడగలేదు? పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో ఎలా చూసుకోవాలో మీ అమ్మ వాళ్ళు నీకు నేర్పించలేదా? నా తల్లిక్కడ ఆకలితో దాహంతో కూర్చుంది, నువ్వేమో నీ గదిలో హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నావా అనగానే శిరీష కన్నీళ్లతో, సురేష్ నేను కూడా ఉదయం నుంచి ఏమీ తినలేదు. నేను అత్తయ్య గారిని అడిగి అడిగి విసిగిపోయిన తర్వాతే ఒక కప్పు టీ తాగాను. నేను కూడా ఇప్పటి వరకు ఏం తినలేదు. మన ఇద్దరం కలిసి ఏమైనా తిందాం రమ్మని అత్తయ్య గారిని ఉదయం నుంచి అడుగుతూనే ఉన్నాను, కానీ ఆమె ఏమీ మాట్లాడలేదు అంది శిరీష. అప్పుడు విజయలక్ష్మి గారు కొడుకు వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ, చూడు బాబు, వాళ్ళ తల్లిదండ్రులు భర్తకి అత్తగారికి ఎదురు సమాధానాలు చెప్పడం మాత్రమే నేర్పించారేమో. ఇప్పటి వరకు మన కుటుంబంలో ఏ స్త్రీ కూడా తన అత్తగారికి కానీ భర్తకు కానీ ఎదురు సమాధానాలు ఇవ్వడం నేను చూడనే లేదు. నీ భార్య వచ్చిన వెంటనే ప్రారంభించేసింది చూడు అనగానే శిరీష అక్కడే నిలబడి మౌనంగా ఏడుస్తుంది. సురేష్ ఆమె వైపు చూస్తూ, వెళ్ళు, వెళ్ళి మా అమ్మకి ఓ కప్పు వేడివేడిగా టీ పెట్టి తర్వాత వేడివేడిగా భోజనం సిద్ధం చెయ్యి అన్నాడు. మా అమ్మ ఉదయం నుంచి ఆకలితో ఉందని నీకు అస్సలు బాధ లేదు అనగానే ఉదయం నుంచి నేను అత్తగారిని బతిమాలుతూనే ఉన్నాను. అత్తయ్య గారు తలుపు గడిపెట్టుకొని బయటకు రానే లేదు.
అనగానే సురేష్ శిరీష చెంప మీద గట్టిగా కొట్టి, మా అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలన్న ఇంగిత జ్ఞానం నీకు లేదా అనగానే శిరీష కాళ్ళ కింద నేల జారిపోయినట్టు అనిపించింది. ఇన్ని రోజులు తన్ని విపరీతంగా ప్రేమించిన సురేష్ ఎప్పుడూ తన మొహంలో చిరునవ్వు చూడాలి అని అనుకునేవాడు. ఎప్పుడూ తనకి కబుర్లు చెబుతూ జోకులు వేస్తూ ఉండేవాడు. తను ఎందుకు ఇలా మారిపోయాడు అనుకుంటూ శిరీష తన గదిలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. తన భర్త తనతో ఇలా ప్రవర్తిస్తాడని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. కొంచెం సేపటి తర్వాత విజయలక్ష్మి గారు మళ్ళీ శిరీష శిరీష అని పిలిచి శిరీష వెళ్ళగానే ఆవిడ కోపంగా, అమ్మాయి, నీ భర్త ఆఫీస్లో అలసిపోయి ఇంటికొచ్చాడు అన్న విషయం నీకు అర్థం కావడం లేదా? తినడానికి తాగడానికి ఏమైనా ఇచ్చావా? నేను ఇప్పుడు ఈ విషయాలన్నీ నీకు చెప్పాలా అనగానే శిరీష వంటగదిలోకి వెళ్ళి సురేష్ కోసం టీ సిద్ధం చేసింది. విజయలక్ష్మి గారు సురేష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ టీ టీ తాగడం ప్రారంభించారు. కొంచెం సేపటి తర్వాత సురేష్ శిరీషని పిలిచి టీ తాగిన కప్పులు తీసుకెళ్లి కిచెన్లో పెట్టమన్నాడు. కానీ ఒక్కసారి కూడా ఉదయం నుంచి నువ్వేమైనా తిన్నావా లేదా అని కూడా అడగలేదు. శిరీష తన గదిలోకి వచ్చి ఏడవడం ప్రారంభించింది. ఎనిమిది గంటలయ్యాక విజయలక్ష్మి గారు వంటగదిలోకి వెళ్ళి తన కొడుకుతో, సురేష్, ఈ రోజు నువ్వేం తింటావో చెప్పు, నేను గబగబా వంట చేస్తాను అని చెప్పింది. కోడల సంగతి నాకు తెలియదు కానీ నీకు నాకు ఆహారం సిద్ధం చేస్తాను, ఇంకెవ్వరి కోసం నేను చెయ్యను అంటూ గబగబా వంట చేసి తల్లి కొడుకులిద్దరూ కూర్చుని భోజనం చేశారు. భోజనం చేసేటప్పుడు శిరీషని పిలిచి, విజయలక్ష్మి గారు నీ కోసం ఏమైనా చేసుకుని తిను అని చెప్పి కొడుకుతో కలిసి తన గదిలోకి వెళ్ళిపోయింది. శిరీషకి తన భర్త ప్రవర్తన, అత్తగారి ప్రవర్తన చాలా వింతగా అనిపించింది. అప్పుడు శిరీష కిచెన్లోకి వెళ్ళి తన కోసం ఉప్మా చేసుకుని తినడం ముగించేసరికి పదకొండు అయిపోయింది. ఆ తర్వాత పాత్రలన్నీ శుభ్రం చేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకుని తన గదిలోకి వెళ్ళింది. అర్ధరాత్రి వరకు తల్లి కొడుకులిద్దరూ కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. తన భార్య తన గదిలో ఒంటరిగా ఉందన్న ఆలోచన కూడా సురేష్కి లేదు. ఆ తరువాత అత్తగారి వల్ల కోడలు రోజూ పస్తులుండాల్సి వచ్చింది. ఇలా ఎందుకు జరుగుతుంది అని శిరీష ఆశ్చర్యపోయింది. ఇలాంటి జీవితాన్ని తనెప్పుడూ ఊహించలేదు. ఒక అరగంట తర్వాత సురేష్ గదిలోకి వచ్చాడు. శిరీష తన దగ్గరకు వెళ్ళి, సురేష్, నేనేం తప్పు చేశాను? మీరు నాతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అనగానే, అలాంటిది ఏమీ లేదు శిరీష అన్నాడు సురేష్. అమ్మ బాగా అలసిపోయింది కాబట్టి నీతో అలా ఉండుండొచ్చు. నేను మా అమ్మకి ఈ పెళ్లి ఇష్టం లేకపోయినా సరే నువ్వు నాకు నచ్చావని చెప్పి బలవంతంగా ఒప్పించి పెళ్లి చేసుకున్నాను.
ఇప్పుడు నేను నీ పక్షం వహించడం మొదలు పెడితే నేను నీకు బానిసగా మారినట్టు మా అమ్మ భావిస్తుంది. మరి కొన్ని రోజుల్లో అంతా సర్దుకుపోతుంది. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. మా అమ్మకి ఎప్పుడూ ఎదురు సమాధానం చెప్పొద్దు. అలా చెప్తే మా అమ్మకి చాలా కోపం వచ్చేస్తుంది. నువ్వే వెనక ముందు ఆలోచించి మసులుకో. ఇప్పుడు నేను చాలా అలసిపోయాను, నన్ను నిద్రపోనివ్వు అని చెప్పి అటువైపు తిరిగి పడుకున్నాడు. శిరీష ఒక్క క్షణం ఆలోచించి, బహుశా సురేష్ చెప్పింది నిజమే, ఒంటరిగా కొడుకు పెళ్లి ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసింది, ఆమె అలసిపోయి ఉండుండొచ్చు అని ఆలోచిస్తూనే శిరీష కూడా నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు విజయలక్ష్మి గారు తన గదిలోనే ఉన్నారు. శిరీష నిద్రలేచి క్లీనింగ్ అంతా పూర్తి చేసి పూజ చేసి వంటింట్లోకి వెళ్ళింది. విజయలక్ష్మి గారు టిఫిన్ సిద్ధం చేయడానికి రాకపోవడంతో శిరీషే స్వయంగా వంట చేయడం మొదలుపెట్టింది. వంటగదిలో గిన్నెల శబ్దం విని విజయలక్ష్మి గారు వచ్చి, నేను విశ్రాంతి తీసుకుంటున్నాను, నువ్వు ఉద్దేశపూర్వకంగానే పాత్రలన్నీ ఎందుకు మోగిస్తున్నావు అంటూ హాల్లోకొచ్చి అరవడం మొదలుపెట్టింది. సురేష్, సురేష్ ఎక్కడున్నావు, బయటకు రా అంటూ అరుస్తూ ఉంటే సురేష్ గదిలో నుంచి బయటకొచ్చి, ఏమైందమ్మా, పొద్దు పొద్దున్నే ఎందుకు అరుస్తున్నావు అనగానే, నీ భార్య నా వ్రతాన్ని భ్రష్టు పట్టించేసింది. నేను శుక్రవారం నాన్ వెజ్ తిననని మీకు తెలీదా? నీ భార్య ఈ రోజు ఉదయాన్నే గుడ్లు ఉడకబెట్టింది, వెంటనే వంటగదిని శుభ్రం చేయమని చెప్పు, నేను మన ఇద్దరి కోసం టిఫిన్ రెడీ చేసేస్తాను అనగానే సురేష్ శిరీష వైపు చూశాడు. శిరీష వెంటనే వంటగదిని శుభ్రం చేసేస్తాను అంటూ గబగబా వంటగది మొత్తాన్ని శుభ్రం చేసింది. రోజులాగానే కొడుక్కి టిఫిన్ పెట్టి బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చి తన కోసం కూడా టిఫిన్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయింది. సురేష్ కూడా తల్లి ఇచ్చిన బాక్స్ తీసుకొని భార్య వైపు కనీసం చూడకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఈ విషయం శిరీష మనసుని కలిచివేస్తుంది. తర్వాత రోజు శిరీష తన తల్లికి ఫోన్ చేసి అక్కడ జరిగిన విషయం అంతా చెప్పింది. అప్పుడు శిరీష తల్లి, మీ అత్తగారు ప్రశాంతంగా ఉన్నప్పుడు తన గదిలోకి వెళ్ళి ఆమె కోపానికి అసంతృప్తికి కారణమేంటో ఆవిడ్నే అడుగు అంటూ తల్లి చెప్పింది. నిన్ను వాళ్ళింటికి తీసుకెళ్లేటప్పుడు కూతుర్లా చూసుకుంటామని చెప్పారు మీ అత్తయ్య గారు, కానీ ఆవిడ నీతో ఇలా ప్రవర్తిస్తుందా? అయినా నువ్వేమీ బాధపడకు, నేను నీకు అండగా ఉన్నాను, ఒక్కసారి అడుగు ఆవిడకి ఎందుకు కోపం వచ్చిందో అనగానే మరుసటి రోజు విజయలక్ష్మి గారు తన గదిలో టీవీ చూస్తూ ఉండగా శిరీష వెళ్ళి ఆమె పాదాల దగ్గరే కూర్చుని, అత్తయ్య గారు, నాపై మీ అసంతృప్తిని నేను భరించలేకపోతున్నాను, కారణం ఏమిటో మీరు చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది అంటూ చాలాసేపు అడుగుతూనే ఉంది. చాలాసేపటి తర్వాత విజయలక్ష్మి గారు, మీ నాన్న మాకు కట్నం ఇవ్వలేదు, కానీ మేం పెళ్లిలో ఏ కొరత రానివ్వలేదు, ఎంతో వైభవంగా పెళ్లి చేశాము. నాకు ఒకే ఒక కూతురు, తనకి తక్కువ రేటు చీర, చిన్న చెవిపోగులు ఇచ్చి పంపించారు మీ అమ్మా నాన్నలు. నా బంధువులందరికీ మంచి బట్టలు కూడా పెట్టలేదు.
అనగానే శిరీష అత్తగారి ఒక్కొక్క మాట వింటూ చివరగా, అత్తయ్య గారు, మా అమ్మ నాన్నలు వాళ్ళ స్టేటస్ ప్రకారం అన్నీ చేశారు. వాళ్ళు కూడా చాలా ఖర్చులు చేశారు. వాళ్ళు ఈ విషయాలన్నీ ముందుగానే మీకు చెప్పారు. అలాంటప్పుడు మీరు పాత విషయాల గురించి ఇంకా ఎందుకు మాట్లాడుతున్నారు? నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను. ఇప్పటి నుంచి నా జీతం కూడా మీదే కదా. మిమ్మల్ని నేను ఇప్పటికీ తల్లిలానే భావిస్తున్నాను. మా అమ్మ ఏం నేర్పించినా నేర్పించకపోయినా మీరు నాకు అన్నీ నేర్పిస్తారు అని అనుకున్నాను. ఎక్కడైనా అమ్మ కూతురు మీద కోపంగా ఉంటుందా అనగానే విజయలక్ష్మి గారు కోపంగా, నువ్వు నా కూతురువి కాదు, నువ్వు నా కోడలివి. నా కూతురుతో అయినా నిన్ను పోల్చుకోకు. నీకు నా కూతురికి చాలా తేడా ఉంది. నువ్వు ముందు బాధ్యతలు తీసుకోవడం నేర్చుకో. ప్రతి విషయానికి నన్ను నిందించకు అనగానే శిరీష, మీకు ఓ కూతురుంది కదా, తనకి అత్తగారింట్లో ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీకు ఎలా ఉంటుంది అనగానే, నా కొడుకుని రానివ్వు, నేను నిన్ను మేడ పట్టుకుని బయటకు గెంటించేస్తాను. ఎదురు సమాధానాలు చెప్పడం బాగానే నేర్చుకున్నావు. నువ్వు నా కూతురు గురించి మాట్లాడుతున్నావా? కూటికి గతిలేని నీకు నా కూతురికి ఏంటి పోలిక అనగానే శిరీష, అత్తయ్య గారు మీరు నన్ను అవమానిస్తున్నారు. నా తల్లిదండ్రుల గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నారు. అయినా సరే నేను అవన్నీ వింటూ సహిస్తూనే ఉన్నాను. మీరు మా అమ్మలాంటి వాళ్లే అని ఆలోచిస్తూ సహనంగానే ఉన్నాను. కానీ మీ మాటలకి పనులకి చాలా తేడా ఉంది. మీ కొడుకు ముందు మీరు వేరేలా ఉంటున్నారు. మీరు ఆహారాన్ని మీ గదిలోకి తీసుకెళ్లి తినేసి పడుకుని ఉదయం నుంచి మీరు ఆకలితో ఉన్నట్టు, నేను మిమ్మల్ని పట్టించుకోనట్టు మీ కొడుకుకు చెప్తున్నారు. మీ అబ్బాయి మీకు దూరమైపోతాడేమో అన్న భయంతో అతనిని మీ చుట్టూనే తిప్పుకుంటున్నారు. మీరు ఈ కారణంగానే మీ అబ్బాయికి ఇంతకాలం పెళ్లి చేయలేదేమో. పెళ్ళైన తర్వాత కొడుకుపై తల్లి హక్కులు అంతమేమీ కావు, కొత్త సంబంధం యాడవుతుందంతే. ఆ విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతారు? మీ కొడుకుతో పాటు మీ కోడలిపై కూడా మీకు హక్కు ఉంటుంది. అలాగే ప్రేమను కూడా చూపించాల్సిన బాధ్యత ఉంటుంది అంటూ శిరీష చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. కొడుకు ఆఫీస్ నుంచి రాగానే విజయలక్ష్మి గారు కొడుకుతో కోడలు గురించి అబద్ధాలన్నీ చెప్పారు. వెంటనే సురేష్, ఆఫీస్ నుంచి కష్టపడి కష్టపడి వస్తున్నాను, అయినా సరే నా జీవితం ఎలా తయారయ్యిందో. నేను ఆఫీస్లో పనే చేస్తానా, మీ అత్తా కోడళ్ళ మధ్య గొడవలే తీరుస్తానా? శిరీష ఎక్కడున్నావు? వెంటనే ఇక్కడికి రా. శిరీష ముందుకెళ్ళి స్వరం తగ్గించి మాట్లాడుతూ, నేను నీ భార్యని, నీ బానిసని కాను. నువ్వు నీ తల్లితోనే జీవితం గడపాలి అని అనుకుంటున్నప్పుడు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నావు? ఇక మీరు మీ వృద్ధాప్యాన్ని కొడుకుతో ఒంటరిగా గడపాలి అని అనుకుంటే మీ కొడుకు కూడా ముసలితనం వచ్చేదాకా ఒంటరిగానే ఉండాల్సి వస్తుంది.
మీరిద్దరూ ఒకరినొకరు వదిలి ఉండలేనప్పుడు మీరే కలిసి ఉండండి అంటూ తన వస్తువులన్నీ సర్దుకొని ఆఫీసు వాళ్ళు తనకిచ్చిన గెస్ట్ హౌస్కి షిఫ్ట్ అయిపోయింది. రెండు రోజుల తర్వాత సురేష్ శిరీష తల్లికి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పగానే శిరీష తల్లి కూడా అసలు ఆ ఇంట్లో అత్తా కోడళ్ళకిద్దరికీ మధ్యలో జరిగిన నిజాలన్నీ చెప్పింది. విజయలక్ష్మి గారు అంత నాటకాలు ఆడారంటే సురేష్ నమ్మలేకపోయాడు. వెంటనే సురేష్ తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా నువ్వు ఇదంతా ఎందుకు చేశావు? స్వయంగా నీ కొడుకు జీవితాన్ని నువ్వెందుకు నాశనం చేయాలనుకున్నావు? నన్ను నా భార్యని విడగొడితే నీకేం వస్తుంది? పద, వెంటనే శిరీషకు క్షమాపణలు చెప్పి ఇంటికి తీసుకొద్దాం అంటూ విజయలక్ష్మి గారిని తీసుకుని శిరీష ఫ్లాట్కి వెళ్ళాడు. సురేష్ శిరీషకి క్షమాపణలు చెప్పి తనతో రమ్మని వేడుకున్నాడు. కానీ శిరీష సురేష్తో రావడానికి నిరాకరించింది. మీ అమ్మ మాటలు నమ్మి కనీసం ఏం జరిగిందో కూడా ఆలోచించకుండా, ఏం జరిగింది అని నన్ను అడగను కూడా అడగకుండా నన్ను నువ్వు అవమానించావు, మానసికంగా హింసించావు. పెళ్ళై నెల రోజులు కూడా కాకుండానే నన్ను ఎంతో చిత్రవద చేశావు. ఇక జీవితాంతం నీతో కలిసి నేను మనశ్శాంతిగా ఉండలేను అనగానే విజయలక్ష్మి గారు రెచ్చిపోతూ, మనం దిగొచ్చామని ఇది రెచ్చిపోతుందిరా, ఏం చూసుకున్నావు దీనికింత పొగరు, నువ్వింకా దీన్ని బతిమాలాల్సిన అవసరం లేదు. ఇది కాకపోతే లోకంలో పెళ్ళాలు దొరకరా నీకు? నీకు మరో మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను. ఊటికి గతి లేదు కానీ పొగరుకేం తక్కువ లేదు అంటూ సురేష్ని అక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్లిపోవాలని ప్రయత్నించారు విజయలక్ష్మి గారు. కానీ సురేష్ తల్లితో, అమ్మా ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, నా జీవితాన్ని ఇంకా ఇంకా నాశనం చేయకు అనగానే విజయలక్ష్మి గారు కోపంతో, ఇప్పుడు నువ్వు గనక నా మాట వినకపోతే నా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా నీకు రాదు. నేను ఆస్తి మొత్తాన్ని నీ చెల్లెల పేరు మీదే రాసేసి నీ చెల్లెల దగ్గరకు వెళ్ళిపోయి తనతో పాటే ఉంటాను. నా ఆస్తిపాస్తులన్నీ తనకే ఇస్తాను, ఆలోచించుకో అన్నారు. అప్పుడు సురేష్, అమ్మా నీ ఆస్తిపాస్తులు నాకు అవసరం లేదు. నేను నా భార్యతో ప్రశాంతంగా మనశ్శాంతిగా బతకాలని అనుకుంటున్నాను. ఇన్ని రోజులు నేను తన వైపు మాట్లాడితే నువ్వు బాధపడతావని మౌనంగా ఉన్నాను. కానీ కన్న తల్లివి, కన్న కొడుకు జీవితాన్నే నాశనం చేయాలని నువ్వు అనుకుంటున్నావు. ఇక నువ్వు శిరీషతో ఎంత దారుణంగా ప్రవర్తించుండుంటావో నేను ఊహించుకోగలను. నువ్వు నీ ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఇక మీదట మా కాపురంలో మాత్రం తల దూర్చుకో. అదే మాకు నువ్విచ్చే కోట్ల ఆస్తితో సమానం అని చెప్పగానే విజయలక్ష్మి గారు కోపంగా, నువ్వు ఇప్పుడు ఉంటున్న ఆ ఇల్లు కూడా నేను నీకు కొనిచ్చిందే. ఇప్పుడు నా మాట కనుక వినకపోతే నీకు ఆ ఇల్లు కూడా దక్కదు. నాతో పాటు వస్తావో నిలువ నీడ లేకుండా రోడ్డున పడతావో నిర్ణయించుకో అనగానే సురేష్, అమ్మా నన్ను క్షమించు. ఆ ఇంటి కోసం నీ ఆస్తి కోసం నేను తాళి కట్టిన నా భార్యని వదులుకోవాలి అని అనుకోవడం లేదు. ఇంతకుముందు నీ మాటలు విని నిన్ను నమ్మి నన్ను నమ్మి నాతో పాటు వచ్చిన నా భార్యను అవమానించాను. తన నమ్మకాన్ని పోగొట్టుకున్నాను. ఇప్పటికైనా నా జీవితాన్ని నన్ను నిలబెట్టుకోనివ్వు అనగానే విజయలక్ష్మి గారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సురేష్ శిరీషను బ్రతిమాలి ఇంకెప్పుడు తన విషయంలో బాధ పెట్టేలా బిహేవ్ చేయనని చెప్పి మాట ఇచ్చి శిరీషతో కలిసి శిరీషకి ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన ఫ్లాట్లోనే ఉంటున్నాడు. ఇదండి ఈ రోజు కదా.